సూపర్ స్టార్ రజనీకాంత్ జైలర్ తర్వాత వరుసగా సినిమాలతో బిజీ అవుతున్నాడు. అయితే లోకేష్ కనకరాజ్ మేకింగ్ లో చేసే మూవీ మాత్రం వెరీ వెరీ స్పెషల్ అని తెలుస్తోంది. ఇది లోకేష్ సినిమాటిక్ యూనివర్స్ కి ఏ మాత్రం సంబంధం లేదంటున్నారు. కానీ అంతులేని కథతో ఈ సినిమాకు లింక్ ఉందనే ప్రచారాలు పెరిగాయి.
జైలర్గా ఒకేసారి 6 సెంచరీలు కొట్టిన రజనీకాంత్ ఈసారి 1000 కోట్ల మీద కన్నేశాడు. లోకేష్ కనకరాజ్ మేకింగ్లో తన కొత్త మూవీలో పాత ఫార్ములా వాడబోతున్నాడు. Lokesh Kanagaraj present Leo release పనుల్లో ఉన్నాడు. అయితే రజనీకాంత్తో తను ప్లాన్ చేసిన కొత్త మూవీ తాలూకు ప్రీ ప్రొడక్షన్ పనులు మొదలయ్యాయి. జూన్ నుంచి షూటింగ్ అంటున్నారు. కానీ లెక్కలు సడన్ గా మారినట్టున్నాయి. కమల్ హాసన్తో లోకేష్ సినిమా తీసినప్పుడు తన పాత మూవీ విక్రమ్లోని పాత్రని తీసుకుని కథ అల్లాడు. ఇప్పుడు అలానే రజనీకాంత్ కోసం కూడా సూపర్ స్టార్ పాత హిట్ మూవీనే రెఫరెన్స్ గా తీసుకుంటున్నాడట. నిజానికి రజనీకాంత్ తో లోకేష్ తీసే మూవీ మాత్రం తన సినిమాటిక్ యూనివర్స్ తో లింక్ చేయట్లేదట ఈ దర్శకుడు. ఈ నగరం మాస్టర్లా ఇది స్పెషల్ మూవీ అంటున్నారు. కానీ పరోక్షంగా మాత్రం లింక్ ఉండేలా ఉంది. కమల్ రజనీకాంత్ కలిసి చేసిన అంతులేని కథ స్టోరీ లైన్తో పాటు పాత్రని లోకేష్ కనకరాజ్ రెఫరెన్స్ గా తీసుకున్నాడంటున్నారు. పాత పాత్రలతో కొత్త కథని సరికొత్త మూవీని తీయటంలో లోకేష్ ఎక్స్పర్ట్ గా మారాడు. విక్రమ్తో అదే పని చేసి హిట్ మెట్టెక్కాడు. ఇప్పుడు జైలర్ సక్సెస్ తో స్వింగ్ లో ఉన్న రజనీకాంత్ కోసం ఘనమైన గతాన్నే తవ్వుతున్నాడు.